హలో, కార్యక్రమం నుండి
ఆయన ఎండాకాలం వస్తున్న బండని వాళ్ళే వేసుకుంటున్నారు ఇక్కడ.
KS Reddy Nandi breeding bull centre Kottula Hemalatha Reddy గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ వారు మొదటి రౌండ్ 27 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక చేయి, ఒక చేయి నిబంధన మేరకు తోలాలి.
పని పట్టుకుంటాడు.
సారుగులు ఆరుగురు, స్వర్ణకులు 3 జాయింట్ గా 2 చేతులు చుట్టరాదు, కామాక్షి తగలరాదు.
ఆమె ఫ్రైట్ అని ఎవరో పంపిస్తున్నారు. అది వాటిలో మొత్తం పోయినాడు. మన ఇంట్లోకి పోయినాడు. మన ఇంట్లో ఓ పారు ఇంట్లో తెలిసి కొడుకు
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఒకటే ఒకటే అన్న రెండు చేతులు కొట్టకూడదు, పద్ధతి కాదు. ప్రథమ స్థానానికి 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. దయచేసి నిబంధన మేరకు తోలాలి. కమిటీ చాలా సీనియర్ కమిటీ కార్యక్రమానికి సహకరించాలి. ఇద్దరు వాళ్ళు.
ఎంతరా
మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లలో పూర్తి చేసి
మా మన
రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తీసుకురారా.
రే ఉన్నాను.
ఏడవ రౌండ్ వారు సిద్ధంగా రావాలి.
కొంచెం అయితే వేసుకో మేలకేసుకో కడక
ఎస్ భారతి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా 7వ జత. 8వ జత చారణి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోటారు.
ఊర కదా అని చూస్తుర్రా పందెం ఎద్దు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పికప్ తగ్గింది. వేగం అయితే బ్రహ్మాండం ఉంది కానీ మైలేజ్ లేదు, మైలేజ్.
కొంచెం వెనుకున్నానా?
ఎడమవైపు డ్రైవర్ ఎద్దు రెండు తూకం సరిగ్గా ఉండాలి చూడు. అంటే దిడ్డగా ఉండాలి మంచిట, బలంగా ఉంటేనే ఎటైనా పని జరిగేది.
బలంగా అంటేనే.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వేగవంతమైన పోరాటం వచ్చేస్తానే. పాదరసం లెక్క పాత్రలాడుతున్నారు. దూకంటే నువ్వు ఇప్పుడే పోతేటట్లు ఆయనకు.
ఇంక తోలు నేను జోడ తప్పిస్తావు, నేను జోడ తప్పిపోకుండా తోలు మళ్ళీ చూస్తే ఎద్దుల గట్ట కొండల.
పోరాటమునందు ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్న ప్రథమ స్థానానికి వెనకబడి వీరోచితమైన పోరాటము. నేను మిత్రమా ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లో పూర్తి చేశారు. ఏడవ రౌండ్ లో కూడా రెండవ స్థానానికి సమానంగానే కొనసాగుతున్నాయి. Devareddy Nandi breeding bull centre Koppula Hemalatha Reddy గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ వారు. రామలక్ష్మీపురం మిత్రమా బ్రేక్ వేస్తే కట్ట పక్క పోతుంది, పక్కల ఖాళీ ఉండదు. ఏడవ రౌండ్ 5 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు మరీ లాస్ అయింది. ఈ రౌండ్ వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. వేగవంతమైన పోరాటం 15 నిమిషాలు. అస్సలు కాంపిటీషన్ చేయకుండా సాయంత్రం వరకు మామూలుగా చింతపండు పెట్టే దగ్గర దగ్గర కాదు. బండదాత పూజారి పూజారి సన్మానం బండదాతకు.
నువ్వు అంతా ఒకటే నువ్వే.
ఇప్పుడు వచ్చి మాటలు మాట్లాడా పొద్దున వచ్చి
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాకు బాగా పేరు మైకలేకపోనా? అయ్యా పేరు మైకలేకపోతున్నా.
వాళ్ళిద్దరూ కొట్టి మొత్తుకొని వెళ్తున్నాడు, ఊరికే ఉరికి వెళ్తున్నాడు. మనిషి సరిగా 6 అడుగులు ఉన్నాడు, ఎచ్చే ఇంకా వస్తుంది పోతుంది అనుకున్నాడు.
18 వరకు ఉంటుండే.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోవడం బ్రహ్మాండంగా అవుతున్నాయి కానీ మారు తిరిగే కాడ లాస్ చేసుకుంటున్నారు. ఇక ఉండే వల్ల ఆయన్ని పోగొట్టుకుంటున్నారు. ఇక లాస్ అయితే 10,000 పక్కకు పోతే ఉర్రవారు. తదుపరి సిద్ధంగా రావాలి ఎస్ భారతి గారు పెద్ద కొట్టాల. మిత్రమా పోరాటము ఫైట్ ఫైట్, గేరు మార్చాల, గేరు దుంకుతుంది నలచాల దుంకు.
బాగాలేవు బోర్ నీళ్ళు. కొంచెం ఉంటాడు కొంచెం ఫిల్టర్ నీళ్ళు ఆటో వస్తుంది. లేదా ఆడ వాడుకుంటారు కాడి అక్కడ చెప్పు ఫిల్టర్ నీళ్ళు చూడు. ఆటో ఆటో ఫిల్టర్ నీళ్ళు పోండి. ఓ రెండు క్యాన్లు వస్తున్నాయి నా దాంట్లో. బోర్ నీళ్ళు తాగుతాంటే తాగడం ఇష్టం.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పూజారి శ్రీనివాసులు ఒంగోలు యాది పశు ప్రేమికుడు మన కార్యక్రమానికి బండదాత వారికి ఏటీఎం సంఘం పెద్దల చేత దృశ్యాలతో సన్మానము.
ఆడిగాడు
యేసురాజు వారి చేత దృశ్యాలతో సన్మానము.
70 ఇప్పుడు కొంటాం దాన్ని.
హోరాహోరీ పోరాటమునందు 12వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 35 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 12వ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనుషులందరూ తోటలో పెండ పెండ చేసినారు.
పూజారి సీను బండదాత మనకు ఒంగోలు జాతి పశు ప్రేమికుడు పూజారి సీను గారికి సన్మాన కార్యక్రమం.
అదే చెప్తున్నా ఇక్కడ లేరా కమిటీ పెద్దలు
డ్యాన్స్ దగ్గర వెళ్ళాలి పూజారి సీను గారు.
వచ్చినారు.
కల్లాయన ఈడు వచ్చి కొన్నారు.
హోరాహోరీ పోరాటమునందు 13వ రౌండ్ పూర్తయినది.
కల్లాయన ఈడు వచ్చి కొన్నారు.
3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కట్టభరితమే, వీరోచితమైన పోరాటమే. 15 నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజబలాన్ని ప్రదర్శిస్తున్న 50,000 కట్ట.
వచ్చినప్పుడు వల్ల ఫస్ట్ పోతున్నాయి. 20 వాళ్ళు తిప్పింటే
స్పందన వారు సమయం మీకు 5 నిమిషాలున్నది. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్.
240 మళ్ళా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 14వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
పట్టనే కదా పట్టచ్చు.
మిత్రమా, పప్పుల కాలేసే కట్టలు పక్కకోతాయి.
16వ, 15వ, 15వ.
రామ్ ప్రసాద్ మంచి రథసారథి. అందరూ ఒక రకంగా ఆడితే ఈయన ఆంజనేయుడు అరిచినట్టు అరుస్తున్నాడు.
వాళ్ళు వాళ్ళు నడుస్తారు. మన అయితే బండకిన పడతారేమో. మనం మూడు అచ్చులేరు. మన అలాగే దువ్వడికని రాదు, ఇద్దరు లేనికే రాదు. ఒక లెవెల్ తింటున్నారు. ఏ లే, లే, లే.
సమయము 4 నిమిషాలు మాత్రమే.
నేను కాదులే, నేను కాదు
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు.
నేను కాదు సీనియర్ డ్రైవరు కదా.
దాదాపు 10 సెకండ్ల మెజార్టీ లాస్ అయింది మిత్రమా. వచ్చే రౌండ్ 16వ రౌండ్. వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితమా.
ఒక్క పడదా బిందె
ఒకటే మాత్రమే వాడాలి. ఎద్దు మనిషి రెండు ఒకటే ఉన్నాడు. బలంగా ఇద్దరు రెండు. ఈయన టాలెంట్ దాని లెక్కనే ఉంది. దానికి పోగేశారు, ఈయన పని పెట్టారు. అంటే పని కరెక్ట్ చేసినాడట. వాళ్ళు ముగ్గురు తల్లాడుతున్నారు.
ఇది మంచి ఒక్కడే దంగలాడుతున్నాడు.
16వ రౌండ్ పూర్తయినది. 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 21 సెకండ్ మెజార్టీ ముందంజలో. ఇంత పప్పుల కాలేస్తేనే పోయేది కట్టలు. మిత్రమా,
చెప్పురా.
సమయము 2 నిమిషాలు మాత్రమే. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 17వ రౌండ్లో కూడా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఈ చివరికి వచ్చి ఇటు చుట్టి 113 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానము అయినప్పటికీ వెనక మరి మాంతమైన ఉన్నారు చింతపండు రాంబోజు. ప్రథమ స్థానానికి పోరాటం చేయాలంటే ఈ వేగంగా సూపర్ చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క దూసుకెళ్ళాలి.
ఆడొక పట్ట
18వ రౌండ్ 13 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్న సమయం ఇక ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఈ రౌండ్ లో 113 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానము. ఏ కొడతాగా ఏ పొదుముక్కలు అదే పదా కర్ర కర్రదేనా టేపు కర్రదే. ఏం చేశారు వీళ్ళు? బయటకు చేశారు పదవి ఒకసారి రెండు సార్లు. 30 సెకండ్లు ఉన్నది.
లక్ష్మీపురం ఎప్పుడు దిగాల? లక్ష్మీపురం అన్నా, కర్నూలు పందుకోన కాడ.
పంది కొన కాదులే, పంది కొన నింటే కథ వేరు కదా. కనుక అందిస్తారు కదరా, ఏమంటా అది
సెకండ్లో ఇంచుల్లో కేది.
కదా పందెం. కర్ర.